Friends, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, లిల్లీ మొక్కలు నేను ఆర్డర్ చేశాను. ఇవి ఆర్డర్ చేసి నాటాను చూడండి. కేవలం 5-6 డేస్లో ఇలా మొలకెత్తాయి చూడండి ఫ్రెండ్స్. లిల్లీ ఫ్రెండ్స్, ఇవి లిల్లీ మొక్కలు చూడండి. వైట్ లిల్లీ ఫ్రెండ్స్ ఇవి. అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేసి ఒక వారం అయింది ఫ్రెండ్స్. నేను నాటాను ఆ రోజే. చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో, మొత్తం జనరేట్ అయ్యాయి ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ చూడండి, అన్నీ గ్రోన్ అయ్యాయి చూడండి. ఇప్పుడు చూడాలి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ ఇప్పుడు రైనీ సీజన్లోనే అవుతాయి ఇవి. కానీ ఇప్పుడు అవుతాయో లేదో చూడాలి ఎన్ని రోజులకు అవుతాయో చూడండి. చిన్న చిన్నగా ఇక్కడ నుంచి కూడా మొలకెత్తుతున్నాయి. ఈ మొత్తం నేను ఇలా ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్ గడ్డలు, ఆ గడ్డలు వచ్చాయి, అవి నేను నాటాను చూడండి. లిల్లీ రేకులు చూడండి, ఇవి ఎంత హెల్తీగా గ్రోన్ అయ్యాయి చూడండి. ఇందులో మట్టి ఇది ఎరువుగా వాడాను ఫ్రెండ్స్. ఇవి ఆకులు ఉంటాయి కదా ఎండిపోయినవి ఆకులు ప్లస్ మట్టి, ఇవి నాటాను ఫ్రెండ్స్ నేను దీంట్లో. చూడండి ఎంత ఫాస్ట్గా గ్రోన్ అయ్యాయో చూడండి. మళ్ళీ ఫ్లవర్స్ అయ్యాక మళ్ళీ ఇంకో వీడియో పెడతాను ఫ్రెండ్స్ మీకు. ప్రస్తుతం అయితే చూడండి లిల్లీ అయితే ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇది రైనీ సీజన్లో ఎక్కువ పూస్తాయి ఫ్రెండ్స్ లిల్లీ ఫ్లవర్స్. అమెజాన్ నుంచి లిల్లీ అని కొట్టండి ఫ్రెండ్స్, లిల్లీ సీడ్స్ అని వచ్చేస్తాయి. ఫ్లిప్కార్ట్ నుంచి అయినా సరే, అమెజాన్ నుంచి అయినా సరే మీ గార్డెన్లో పెట్టాలనుకుంటే ఆర్డర్ చేయండి. చూడండి, కేవలం 1 వీక్ మొక్కలు ఫ్రెండ్స్ ఇవి, ఎక్కువ కూడా కాదు. కుండీలో వేసాను నేను ఇలాగే, పాత కుండీ ఉండేది అది. ఇది కుండ ఉంటుంది కదా ఫ్రెండ్, మట్టి కుండ. ఆ కుండని కట్ చేసి పైన మూతి తీసేస్తే ఇలా కుండీగా మారింది ఇది. ఇది కూడా చూడండి, బోగన్వేలియా, ఇది వైట్ బోగన్వేలియా, ఇది ఆరెంజ్ బోగన్వేలియా, రెడ్ బోగన్వేలియా. ఇది మళ్ళీ ఇంకా రెండు చిన్న గడ్డలు ఇక్కడ మిగిలితే ఇక్కడ పెట్టాను చూడండి ఫ్రెండ్. పోర్చులేకా ప్లాంట్, ఇది రెడ్ కలర్ది ఇక్కడ పెట్టాను. ఇది జామకాయ చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే వేసాను నేను, అది ఎరువుగా మారుతుందని. చూడండి, red colour bougainvillea, orange colour bougainvillea, white colour ఆ బోగన్వేలియా, వైట్.
ఇక్కడ లిల్లీ ఫ్రెండ్స్, లిల్లీ ఇది ఫ్రెండ్స్ పాలకూర రకం. ఇది ఏ కూర అంటారు కామెంట్ చేయండి దీన్ని. ఇక్కడ సీడ్స్ పడ్డాయి, అవి లేసాయి, ఇక్కడ మొలకెత్తాయి చూడండి. పైన ఇది ఒక జామ చెట్టు. ఈ పెద్ద చెట్టు సీడ్స్ పడి అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రస్తుతం అయితే మా లిల్లీ చెట్టు పెరుగుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, విలేజ్ రిలేటెడ్ ఇంకా గార్డెనింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం. ఇది ఫ్రెండ్స్ ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దీన్ని ఏమంటారంటే ఏదో కుచ్చు పూలు అంటారు, ఏదో బతుకమ్మలో వాడతారు ఇవి. దాని చెట్టు ఫ్రెండ్స్ ఇది. లాస్ట్ ఇయర్ ఇక్కడ చెట్టు ఉండే, అవి ఫిట్స్ పడి మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ ఇక్కడ చూడండి ఇన్ని మొలకలు వచ్చాయి, మొలకలు వచ్చాయి ఇక్కడ. అక్కడ కూడా ఒక మొలక వచ్చింది. ఇది స్వీట్ పొటాటో, పక్కనే వంకాయ చెట్టు ఫ్రెండ్ చూడండి, ఫ్లవర్ అవుతుంది వంకాయ అది. బ్రింజల్ ప్లాంట్ ఉంది ఇక్కడ. ఇక్కడ sweet corn friends, sweet corn sorry. ఇక్కడ ఆ కుచ్చుపూలు ఏదో అంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఈ ఫ్లవర్ని. ఇవి అయితే బెస్ట్ ఫ్రెండ్స్, ఇవి చాలా ఫ్రేగ్రెన్స్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్. లిల్లీ ఫ్లవర్స్ ప్రతి ఒక్కరి గార్డెన్లో ఉండాలి ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని కొత్తగా ఉంటే విజిట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.